దాపరించింది పనికి మాలిన స్నేహం, దాపరించింది పనికి మాలినటువంటి ప్రేమ వ్యవహారం. సాధారణంగా ఏమంటాం, అది కాదమ్మా, ప్రేమించింది పెళ్లి చేసుకుంటానంటుంది, మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలో అర్థం కావటం లేదయ్యా, అతనితో పెళ్లి చేయకపోతే చచ్చిపోతానని బెదిరిస్తుందయ్యా, చేతులు కాళ్ళు ఆడటలేదయ్యా, ఎవ్వరూ చెప్పినా వింటలేదయ్యా, ఏమిటో వీళ్ళకి ఆ పోయే కాలం. పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని పాడు చేసే జీవితాన్ని పాడు చేసే, కెరియర్ని పాడు చేసే, భవిష్యత్తును పాడు చేసే పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా జరగాల్సిందే అని పట్టుపట్టేటటువంటి వాళ్ళకి బుద్ధి ఉందంటారా? కన్నవాళ్ల సంగతి ఏమిటి? కని పెంచి పెద్ద చేసి కలలు కన్నటువంటి కన్న తల్లిదండ్రుల యొక్క గౌరవము, మర్యాద వీటన్నిటినీ మంటపాలు చేసేసి బజారు కీట్ చేసి తను అనుకున్న కోరిక నెరవేర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన ఎంత దుర్మార్గం అండి. ఇంతకీ ఎవరిని ప్రేమించిందమ్మా? సాధారణంగా మెడికోస్ అంటే మెడిసిన్ చేసేవాళ్ళు, వాళ్ళతో పాటు ఉన్నటువంటి క్లాస్మేట్స్ని ప్రేమించడం సహజంగా మనం వింటూ ఉంటాం. ఆ తల్లి ఆ తండ్రి అంటున్నారు, ఎవరిని ప్రేమించిందని చెప్పంటే ఏం చెప్పమాయా, ప్రతిరోజు ఆ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటుంది, ఆ మెడికల్ కాలేజ్కి వెళ్తూ ఉంటుంది, ఆ డ్రైవర్ని ప్రేమించిందయ్యా, బస్సు డ్రైవర్ని ప్రేమించిందయ్యా. అసలు ఎవరో అతనని చెప్పి ఎంక్వైరీ చేస్తే వాడికి పెళ్ళయిందట, పిల్లలు కూడా ఉన్నారట, వాడినే ప్రేమించిందయ్యా. డీవియేషన్. ఇందాక ఒక ప్రశ్న వేశాను కదండి, నా జీవితం సెటిల్ కాలా, చదువులో నేను సెటిల్ కాలా, ఉద్యోగంలో నేను సెటిల్ కాలా, వ్యాపారంలో నేను సెటిల్ కాలా, సెటిల్ కాలా అంటున్నావు కదా, అడుగుతున్నా ఎందుకనే, ఎందుకు నువ్వు సెటిల్ కాలా? కనీసం ఒక పూటన్నా పస్తుని నిన్ను చదివించేటటువంటి మనస్తత్వం కలిగిన తల్లి ఉన్నప్పుడు, తండ్రి ఉన్నప్పుడు ఎందుకు నీ జీవితం సెటిల్ కాలా? ఒరే అప్పన్నా చేసి చదివిస్తాను రా, చదువుకోరా అని చెప్పే మీ నాన్న ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చదువులో సెటిల్ కాలా? ఎక్కడో తప్పుడు అడుగు వేశావు, ఎక్కడో తప్పుడు నిర్ణయం తీసుకున్నావు, ఏదో పనికి మాలినటువంటి వ్యవహారానికి నీ జీవితాన్ని అమ్మేశావు. కాబట్టే కదండి చదువులో సెటిల్ కాల, ఉద్యోగంలో సెటిల్ కాల, వ్యాపారంలో సెటిల్ కాల, ఈరోజు నీ కుటుంబం కూడా సెటిల్ కాల. కుటుంబంలో కొట్లాట్లు. ఒక తల్లి ఒక తమ్ముడు ఆఫీస్కి వచ్చారు నాతో మాట్లాడాలని. అన్న నేను ఒక కంపెనీ పెట్టానన్నా, ఆ కంపెనీలో చాలామందికి ఉద్యోగాన్ని ఇచ్చానన్నా, ఆ ఉద్యోగాలు ఇచ్చినటువంటి వారిలో ఒక అమ్మాయి కూడా ఉందన్నా, తల్లి తండ్రి లేరన్నా.
ఉద్యోగం నాకు తల్లి తండ్రి లేరు, నా అన్న వాళ్ళు ఎవరు లేరు, ఈ ఉద్యోగం ఇస్తే కనీసం నమ్మకంగా పనిచేసుకుంటానని చెప్తే ఉద్యోగం ఇచ్చానన్నా. తన పనేదో తను చేసుకుంటూ ఉండేదన్నా. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని ప్రేమ నాలో ఉంది కాబట్టి ఆ అమ్మాయిని గమనిస్తూ ఉండేవాడిని, ఆలోచిస్తూ ఉండేవాడిని. తల్లి తండ్రి లేదట, అనాథట, రేపొద్దున పెళ్ళి కావాలంటే ఎలా, ఎవరు చేసుకుంటారు ఆ అమ్మాయిని పెళ్ళి అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒకరోజు మా అమ్మతో చెప్పాను, అమ్మ మన ఆఫీస్లో ఒక అమ్మాయి తల్లి తండ్రి లేరట, ఒంటరిగా ఉంటుంది, అనాథగా ఉంటుంది, వేళ నేను పెళ్లి చేసుకుంటే తనకు అండగా నిలబడితే బాగుంటుంది, నీకు కూడా తోడుగా ఉంటుంది, ఏమంటావు అని మా అమ్మని అడిగాను. అమ్మ నీ ఇష్టం నాయన, ఒక మంచి పని చేస్తానంటున్నావు, ఒక అనాథకు అండగా ఉంటానని చెప్తున్నావు, అంతకంటే మంచి ఆలోచన ఏముంటుంది, మరి ఆ అమ్మాయికి ఇష్టం లేదో కనుక్కోయా అని అంటే ఒకరోజు పిలిపించి మాట్లాడాడు. ఆ రోజు ఉద్యోగం ఇమ్మన్నావు, ఎందుకంటే నాకు ఎవ్వరూ లేరండి, ఉద్యోగం ఇస్తే కనీసం నా కాళ్ళ మీద నిలబడతానని చెప్పన్నావు. సరే అని చెప్పి ఉద్యోగాన్ని ఇచ్చాను. నీ కాళ్ళ మీద నిలబడమే కాకుండా జీవితాంతం నీకు తోడుగా నేను నిలబడాలని ఆశపడుతున్నాను, ఒకవేళ నీకు ఇష్టమైతే. అప్పుడు ఆ అమ్మాయి చెప్పిందట, అంతకన్నా గొప్ప భాగ్యం ఏముంటుంది, నాలాంటి అనాథకు ఉద్యోగం ఇవ్వటమే కాకుండా భవిష్యత్తును జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నారని చెప్పి తను ఇష్టపడింది. పెళ్లి చేసుకున్నామన్నా. ఒకరోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేసాను, ఇంట్లోకి వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి వచ్చాను. ఆ లిఫ్ట్ దగ్గరికి వచ్చినప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ లోపల వేరే బైక్ వచ్చింది. బైక్ వచ్చినప్పుడు నేను ఎవరు వచ్చారని చూస్తూ ఉంటే నా భార్య మరొకటి బైక్ మీద వచ్చింది. నాకేం అర్థం కాలేదు. అలా మరొకటి బైక్ మీద వచ్చిన తర్వాత నన్ను చూసానా కనీసం వెంటనే వస్తుందేమో అని అనుకున్నాను, కానీ నన్ను చూసి కూడా నన్ను అసలు పట్టించుకోలేదన్నా. వాడితోనే మాట్లాడుతూ ఉంది, వాడి చేతుల్లో చేతులు వేస్తూ ఉంది, వాడి మీద అనుకుంటా ఉంది. ఒక ప్రేమికులు ఎలా వ్యవహరిస్తారో అలాగే నా ముందు వ్యవహరిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయానన్నా. ఆ తర్వాత ఇంటికి వచ్చిందో చెప్పాను, ఏమిటది, నా ముందే ఏమిటి నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు, ఎవరతను? నా బాయ్ ఫ్రెండ్. పెళ్ళి అయిపోయిన తర్వాత బాయ్ ఫ్రెండు ఇవన్నీ అవసరం అంటావా? నీకు అవసరం లేకపోవచ్చు, నాకు అవసరం. నువ్వు పరిచయం అయింది 3 years back, వాడు నాకు 7 years back పరిచయం అయ్యాడు. 3 years back పరిచయం అయిన నిన్ను బట్టి 7 years నుంచి ఉన్న బాయ్ ఫ్రెండ్ ఎలా వదులుకుంటాను? ఏం మాట్లాడుతున్నావు? ఈ రోజుల్లో బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ అనేది సహజమే, కానీ పెళ్ళైపోయిన తర్వాత కొంచెం పద్ధతిగా ఉండాలి కదా. ఆ అమ్మాయి ఖచ్చితంగా చెప్పేసిందటండి, నా పద్ధతి ఇదే. అడుగుతున్నారు, ఆ కుటుంబం సెటిల్ అవుతుందంటారా? ఈ రోజుల్లో కుటుంబాల్లో చాలా కుటుంబాలు సెటిల్ కాకపోవడానికి ఏంటో తెలుసా? పద్ధతులు సరిగా ఉండడం లేదండి. అటు భర్త పద్ధతులు సరిగా ఉండటంలా, భార్య పద్ధతులు సరిగా ఉండడంలా. అడిగాను, సరే ఇప్పుడు పరిస్థితి ఏమిటి? 498 కేసు పెట్టిందన్న, కట్నం హరాస్మెంట్ కేసు పెట్టిందన్న.
పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నానన్న. ఒక అనాథ పిల్లకు అండగా ఉండాలని ఆశ్రయము కల్పిస్తే తన పాపిష్టి పద్ధతులను బట్టి, తను కలిగి ఉన్న పాపిష్టి స్నేహాలను బట్టి అద్భుతమైన కుటుంబ వ్యవస్థను కల్లారా కాలరాసేసిందన్న. ఈరోజు ఉన్నారా మన మధ్య ఇలాంటి పనికి మాలిన వాళ్ళు? ఈ కుటుంబం ఈరోజు సెటిల్ కాల, పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, ఇంకా నీ కుటుంబములో స్థిరత్వం లేదు. భర్తతో ప్రేమగా ఉండడం కానీ, భార్యతో ప్రేమగా ఉండడం కానీ, ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు కానీ ఈరోజు నీ కుటుంబంలో లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? డీవియేషన్. ఎక్కడో తప్పావు, ఎక్కడో ఆలోచనలో, నీ తలంపులలో, నీ ఉద్దేశాల్లో, నువ్వు వేసుకున్న బంధాల్లో, కలిగి ఉన్న బాంధవ్యాల్లో ఎక్కడో బందీవయ్యావు. కాబట్టి ఈరోజు అటు చదువు లేకుండా పోయింది, సరైన ఉద్యోగం లేకుండా పోయింది, ఈరోజు కుటుంబంలో నెమ్మది లేకుండా పోయింది. అందరికీ తెలుసు మైక్ టైసన్ బాక్సింగ్లో అతన్ని మించిన వాడు ఈ లోకంలో ఎవరు లేరండి. అతని కెరియర్ కుప్పకూలిపోయింది. కారణం చెప్పండి. అతనుకున్న చాలా వరకు ఆస్తిపాస్తులను కోల్పోయాడు. కారణం చెప్పండి. ఒకరోజు ఒక హోటల్లో ఒక అమ్మాయిని రేప్ చేయబోయాడు. తనకున్న కోరికను అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఎంత బలాఢ్యుడైనప్పటికీ కూడా పనికి మాలిన కోరికను తను కంట్రోల్ చేసుకోలేకపోయేవాడు. ఫలితంగా మరి హోటల్లో పనిచేయడానికి వచ్చినటువంటి అమ్మాయి కావచ్చు, what ever who ever, ఆమె కేసు ఫైల్ చేసింది. పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోయింది. ఆ తర్వాత తన యొక్క ఎమోషన్ని, తన యొక్క కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక హోలీఫీల్డ్ అనేటటువంటి బాక్సర్ చెవి కొరికేశాడు, సస్పెండ్ అయిపోయాడు. బలాఢ్యుడే, కోటీశ్వరుడే, కానీ తన జీవితంలో కొన్ని అపశృతులు. దేవుడు సెలవిచ్చాడు ఆదాముకు అవ్వకు, ఏమనంటే ఈ తోటలో అన్ని పండ్లు తినండి కానీ ఒక పండు తినొద్దన్నాడు. అవ్వ వెళ్ళి ఆ పండే కావాలని కూర్చుంది. కొంతమంది ఆడవాళ్ళు ఏమిటో, వాళ్ళు ఏది కోరుకుంటారో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరుగా. ఈ లక్షణం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు? అది అక్కడి నుంచి వచ్చింది, ఏదైనా తోట నుంచి.